Hi friends, Subhan Allah M D vegetable nursery, M D Hasan agri tech, Gundreddipalli. ఈరోజు వచ్చేసరికి మనము నాలుగు మార్కెట్ల గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. నాలుగు మార్కెట్లు వచ్చేసరికి మనకు తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్. ఈ నాలుగు మార్కెట్లలో మనకు తెలంగాణ వచ్చేసరికి మూడు మార్కెట్లు, హైదరాబాదు, వరంగల్, ఖమ్మం, గుంటూరు ఆంధ్రప్రదేశ్కి వచ్చేసరికి, కర్ణాటక వచ్చేసరికి బ్యాడ్గి. ఈరోజు నాలుగు మార్కెట్ల గురించి చెప్పుకుందాం. స్టాక్ ఎంత వచ్చింది, మార్కెట్ ఏమైనా పెరిగే అవకాశాలు ఉన్నాయా, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ చేయండి. నేను వెయ్యి మంది ఏ రోజు మీరు వెయ్యి మంది రీచ్ వస్తుందో, అంటే వెయ్యి మంది లైక్ చేయడం రీచ్ వస్తుందో, నా ఛానల్ ఇంకా పెరిగే అవకాశాలు. నా మీద అభిమానం ఉన్న వాళ్ళు ఇంకో పది మంది లైక్ చేపియండి. ఖచ్చితంగా ఛానల్ బూస్టింగ్ అనేది తొందరగా రావాలి, మన ఛానల్ డెవలప్ అవ్వాలంటే ఖచ్చితంగా లైక్ చేయాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన మార్కెట్లోకి వెళ్ళే ముందుగా బ్యాడ్గి మార్కెట్లో ఆరు వేల బస్తాలు వచ్చినాయి, వరంగల్ మార్కెట్లో మూడు వేల బస్తాలు వచ్చినాయి, హైదరాబాద్ మార్కెట్లో వెయ్యి బస్తాలు వచ్చినాయి, ఖమ్మం మార్కెట్లో ఐదు వేల బస్తాలు వచ్చినాయి, గుంటూరు మార్కెట్లో డెబ్బై ఐదు వేల నుంచి ఎనభై వేల బస్తాలు రావడం జరిగింది. ఇది మార్కెట్లో అన్ని రకాల మార్కెట్ల గురించి మనం చెప్పుకునే ముందుగా ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కర్ణాటక మార్కెట్ చూసుకుంటే ఈరోజు ఆరు వేల బస్తాలు వస్తే డబ్బి బ్యాడిగి విషయానికి వచ్చేసరికి మనకు పదివేల కానించి ఇరవై నాలుగు వేలకు, అంటే పదివేల కానించి అంటే పదివేల నుంచి పన్నెండు వేలు, పద్నాలుగు వేలు, పదహారు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు, డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే ఇరవై ఆరు వేలు. సుపీరియర్ క్వాలిటీ ఉన్నాయంటే ఈ సంవత్సరం ఎక్కువ పంట టయానికి వర్షాలు పడక క్వాలిటీ కూడా రాకపోవడం అనేది చాలా ఆలోచించాల్సిన విషయం. క్వాలిటీ లేకపోవడం, దిగుబడి అనేది అనుకున్న స్థాయి కంటే కొంచెం ఎక్కువ రావడం, కొంచెం రకరకాల ప్రాబ్లమ్స్ తోటి మార్కెట్ అనేది డౌన్ అవుతా ఉంది. కడ్డీ బ్యాడిగి విషయానికి వచ్చేసరికి ఆరు వేల కానించి పంతొమ్మిది వేల వరకు మార్కెట్ నడుస్తూ ఉంది. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే మనకు ఇరవై రెండు వేల వరకు వేయడం జరుగుతూ ఉంది. మనము కడ్డీ బ్యాడిగి కూడా ఆరు వేల కానించి ఎనిమిది వేలు, పదివేలు, పన్నెండు వేలు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు ఆ రేంజ్ వరకు వేయడం అనేది జరుగుతూ ఉంది. మీరు అనుకున్న సర్పన్ వన్ జీరో టూ కూడా ఆరు వేల కానించి పదహారు, పదిహేడు వేల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా మనకు టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వచ్చేసరికి నాలుగు వేల కానించి పద్నాలుగు వేల వరకు మార్కెట్ రోజు రోజుకు నలభై వేలు ఎక్కడ, నాలుగు వేలు ఎక్కడ, చాలా వరకు డౌన్గానే నడుస్తూ ఉంది. డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి మనకు అవి కూడా ఐదు వేల కానించి పదమూడు వేల వరకు బ్యాడిగి మార్కెట్లో నడుస్తూ ఉంది. ఐదు వేల నుంచి పదమూడు వేలు అంటే పెద్ద చెప్పుకోదగ్గ మార్కెట్ అయితే రావట్లేదు, కానీ విపరీతంగా బ్యాడిగిలో విపరీతమైన పంట వేయడం వల్ల అటువంటి రిజల్ట్ రావడం అనేది జరుగుతూ ఉంది. మీరు అనుకున్న కాశ్మీర్ రాయలు కానీ, ఫోర్ డబల్ వన్ కానీ, వన్ జీరో ఎయిట్ వన్ కానీ, డీడీలు కానీ ఇటువంటి రకాలన్నీ కూడా ఐదు వేల కాడి నుంచి పదహైదు పదహారు వేల వరకు మాత్రమే మార్కెట్లో నడుస్తూ ఉంది. ఇంకా వరంగల్ విషయానికి వచ్చేసరికి మూడు వేల బస్తాలు వస్తే తేజాలు పదమూడు వేల కాడి నుంచి పదిహేడు వేల వరకు మార్కెట్లో వేయడం జరిగింది. త్రీ ఫోర్ వన్లు పదమూడు వేల కాడి నుంచి పదహారు వేల వరకు, వండర్ హార్ట్లు పదమూడు వేల కాడి నుంచి పద్నాలుగు వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ పన్నెండు వేల కాడి నుంచి పదమూడు వేల ఐదు వందలు, అగ్నిలు పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పద్నాలుగు వేలు. ఇంకా మనము హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి హైదరాబాద్ చెప్పుకునే ముందుగా ఖమ్మం మార్కెట్ చూసుకుంటే ఖమ్మం మార్కెట్కి ఐదు వేల బస్తాలు వస్తే ఈరోజు ఎక్కువ డీలక్స్ క్వాలిటీలు పదహైదు వేల కాడి నుంచి పద్దె పదిహేడు పదిహేడున్నర వరకు మార్కెట్లో వేయడం అనేది జరిగింది. అయితే మాత్రం ఇంకా హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి వెయ్యి బస్తాలు వస్తే తేజాలు పదహైదు వేల కాడి నుంచి పదిహేడు వేల ఐదు వందలు. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి ఆర్మూరు టూ సెవెంటీ త్రీ అయితే పదివేల ఐదు వందల కాడి నుంచి పదమూడు వేలు. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే తొమ్మిది వేల కాడి నుంచి పదమూడు వేలు, తొమ్మిది, పదకొండు, పన్నెండు, పదమూడు. త్రీ ఫోర్ వన్లో అయితే మాత్రం పదకొండు వేల కాడి నుంచి పదహారు వేల వరకు నడుస్తూ ఉంది. సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కాడి నుంచి పదహారు వేల వరకు వేయడం అనేది జరుగుతూ ఉంది. తేజ అయితే మాత్రం ఎనిమిది వేల కాడి నుంచి పదివేల వరకు. తేజ తా సీడు తాలు అయితే మాత్రం ఐదు వేల కాడి నుంచి ఏడు వేలు వేయడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి మనకు ఎనభై వేల బస్తాలు వస్తే తేజాలు పద్నాలుగు వేల కాడి నుంచి ప పద్దెనిమిది వేలు. హెవీ డీలక్స్ క్వాలిటీ ఎక్కడో చోట పద్దెనిమిది వేల రెండు వందల నుంచి పద పద్దెనిమిది వేల ఐదు వందలు. ఎక్కువ శాతం అయితే మాత్రం పదహారు వేల కాడి నుంచి పదిహేడు వేల ఐదు వందలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అయితే మాత్రం పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి మనకు పన్నెండు వేల కాడి నుంచి పదమూడు వేల ఐదు వందలు. డీడీలు అయితే మాత్రం పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదహైదు వేలు. త్రీ ఫోర్ వన్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదహారు వేలు. డీలక్స్ అయితే మాత్రం పదహారు వేల ఐదు వందలు. నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందల కాడి నుంచి పదహారు వేలు. టూ సెవెంటీ త్రీ కుబేరా విషయానికి వచ్చేసరికి పదకొండు వేల ఐదు వందల కాడి నుంచి పదమూడు వేల ఐదు వందలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ విషయానికి వచ్చేసరికి బెస్ట్ క్వాలిటీ అయితే మాత్రం పద్నాలుగు వేల నుంచి పదహారు వేల వందలు. హెవీ డీలక్స్ అయితే మాత్రం పదిహేడు వేలు. మీడియం బెస్ట్ అయితే మాత్రం పదివేల కంచి మీడియం బెస్ట్లు పదివేల కంచి పదమూడు వేల ఐదు వందలు. ఆరుమూరు విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కంచి పదమూడు వేల ఐదు వందలు. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కంచి పదహారు వేలు. రోమి ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కంచి పదహారు వేల ఐదు వందలు. Two zero four three quality విషయానికి వచ్చేసరికి పదివేల కంచి పదమూడు వేల ఐదు వందలు. క్లాసిక్ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కంచి పదమూడు వేలు. బుల్లెట్ల విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందల కంచి పదహారు వేలు. బంగారం విషయానికి వచ్చేసరికి మనకు పన్నెండు వేల ఐదు వందల కానించి మనకు పదహైదు వేల ఐదు వందలు. డీలక్స్ అయితే మాత్రం పదహారు వేలు. ఎక్కడో చోట పదహారు వేల ఐదు వందలు. బిఎఫ్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి లాస్ట్ ఇయర్ ఎనిమిది వేల కానించి పదకొండు వేలు. తేజ తాళ అయితే మాత్రం తొమ్మిది వేల కానించి పదివేల ఐదు వందలు. సీడు తాళ అయితే మాత్రం ఐదు వేల కానించి ఈ ఆరు వేల ఐదు వందలు. డీలక్స్ ఉంటే మాత్రం ఏడు వేలు. ఎక్కడైనా సరే రైతు మిత్రులు కొంచెం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ సంవత్సరం నాకు తెలిసినంత వరకు నేను చాలా నర్సరీలు వెరిఫై చేశాను. దాని గురించి ఇంకా పూర్తి అధ్యయనం చేసిన తర్వాత ఖచ్చితంగా తేజ మార్కెట్ నెక్స్ట్ ఇయర్ ఉండకపోవచ్చు ఎక్కువ, నా అంచనా అది. ఎందుకంటే నేను పోయిన సంవత్సరం అన్ని రకాలు పోసా. ఈ సంవత్సరం ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై లక్షల వరకు నా నర్సరీలోనే మొత్తం తేజానే. తేజ ఏదో మిస్ అయితే ఆర్మూరు, సూపర్ టెన్ కానీ త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ కానీ ఇటువంటి రకాలు కూడా చాలా వరకు రైతులు తగ్గించడం అయితే జరిగింది. ఎక్కడన్నా వేశారేమో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషను ఇంకా ఎటువంటి వీడియోలు కావాలి, నా వంతుగా నేను ఎటువంటి వీడియోలు చేస్తే మీకు ఎటువంటి వీడియోలు నేను నా నా నుంచి మీరు ఆశిస్తున్నారు. నేను ఇంకా నా ప్లాన్లో నేను ఉంటా ఆల్రెడీ కొత్త కొత్తగా చేయాలని, తెలియని విషయాలు తెలియ చెప్పాలని నా యొక్క ముఖ్య సంకల్పం కూడా. వర్షం అయితే పడతా ఉంది కానీ వాగులు అయితే రావట్లేదు. వర్షం మబ్బుగా ఉంది. ఎందుకంటే ఉన్న పంటలు కొంచెం దెబ్బతినే అవకాశాలు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే పూత రాలిపోవడం, ఎందుకంటే చిక్కుళ్ళు బాగా కొంచెం డిమాండ్ తగ్గినా సరే కొంచెం బాగా కాస్తూ ఉన్నాయి. అటువంటి వాటికి చాలా వరకు దెబ్బ పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే గట్టి వానబడి గట్టి ఎండగాస్తే ఎటువంటి సమస్యనైనా తట్టుకునే అవకాశం మొక్కకుండే అవకాశాలు చాలా మెరుగ్గా కనిపిస్తూ ఉంటాయి. రైతు మిత్రులు కూడా దయచేసి మిరపను తగ్గిస్తే చాలా వరకు మంచిది. ఒక రైతు మిత్రుడు అంటా ఉన్నాడు, నీ వల్ల దేశానికి ఏం ఉపయోగం ఏదేదో చెప్తా ఉన్నాడు. నా నర్సరీలో నేను పొగాకు నారైతే పోయలేదు. పొగాకు నాటమని ఎందుకు చెప్తున్నానంటే ఒక సంవత్సరం మిరపకు హాలిడే ఇస్తే చాలా వరకు రైతు కూడా కొంచెం సేఫ్ జోన్లో ఉంటాడు. విపరీతమైన మందులు కొట్టే బాధ్యత కూడా పొగాకు నాటితే తగ్గుతుందని నా యొక్క సలహా. ఎందుకంటే రైతు మిత్రులు బాగుంటేనే మా నర్సరీలన్నీ కూడా బాగుంటాయి. ప్రతి ఒక్క కింది నుంచి పై స్థాయి వరకు కూడా బాగుండే అవకాశాలు ఉంటాయి. ఈ సంవత్సరం మీరు ఎక్కువ నాటకపోతే నా నర్సరీలో ఉండే ప్రతి ఒక్క ఐటెం కూడా నేను ఇంతవరకు నా సొంతంగా పోయాలనే ఆలోచన చాలా వరకు నిష్క్రమించడం అనేది జరిగింది. ఎందుకనంటే పోసిన తర్వాత లక్షల్లో విత్తనాలు ఉన్నాయి, రేట్లు అయితే ఒకవేళ బై మిస్టేకు రైతు నాటకపోతే మన పరిస్థితి ఏంటి? ఎందుకంటే లక్షల్లో గుత్తలు కూడా ఉన్నాయి, రకరకాలుగా మనం మెయింటైన్ చేయాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. కాబట్టి మనం రకరకాల పెట్టుబడులు తీసుకొచ్చి పెడితే చాలా వరకు నష్టపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను ఈ సంవత్సరం కొంచెం రిస్క్ ఎక్కువ తీసుకోవట్లేదు. పొగాకు వైపు మిమ్మల్ని ఎందుకు వెళ్ళమంటున్నానంటే ఈ సంవత్సరం ఒక రెండు మూడేళ్ళు బిజినెస్ లేకపోయినా ఉంటుంది బిజినెస్, మా వరకు మా పరిధి వరకు కొంచెం బిజినెస్ చేసుకోగలుగుతాం. కానీ హెవీ బిజినెస్ అనేది రాదు. రాకపోయినా మంచిదే. ఎందుకంటే డబ్బు విలువ ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, చాలా వరకు వాటి గురించి మనకు అవగాహన కూడా వస్తుంది. అటువంటి పరిస్థితులను కూడా మనం ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఒక మూడు సంవత్సరాలు రైతు కూడా పొగాకు వెళ్తే కొంచెం నాలుగు సంవత్సరాలు కొంచెం డిమాండ్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని వాళ్ళు అయితే చెప్తా ఉన్నారు. వర్షాలు బాగా పడి వాగులు వస్తే మాత్రం మిరప కంటే పొగాకే ఎక్కువ వేసే అవకాశాలు ఉంటాయి. మిరప ఈక్వల్గా వేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. పొగాకు మీరు ఎక్కువ వేయడం వల్ల కొన్ని మైనస్లు కూడా ఉన్నాయి. ఎందుకనంటే కూలీళ్ళు కూడా వెయ్యి రూపాయలు డిమాండ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఆ స్మెల్, ఆ వాసన భరించలేక రకరకాలుగా ఇబ్బంది పడే అవకాశాలు రైతు మిత్రులు కూడా ఉన్నారు. ఇంకా చాలా విషయాలు మనం చర్చించుకుందాం. ప్రతిరోజు ఒక వీడియో చేసుకొని చాలా వరకు మీ ముందుకు రావాలనే ఉద్దేశంతో చాలా నేను ఇంట్రెస్ట్తో ఉన్నాను. ఖచ్చితంగా నా ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మనం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.